Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దినం కొరకైన దేవుని వాగ్దానము, మీకు సమాధానము అనుగ్రహించునుగాక. రెండవ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధానమున కర్త. ఆయన తనలో ఉన్న సమాధానమును మనకు అనుగ్రహించుటకు ఇష్టపడుచున్నాడు. ఆయనలో ఉన్న సమాధానము ఎంత గొప్పది అంటే, యేసును ఆయన శిష్యులు సముద్రంలో ప్రయాణము చేయుచుండగా అకస్మాత్తుగా సముద్రంలో పెద్ద తుఫాను, అలలు గాలికి ఎగసిపడి పడవను ముంచివేయుచున్న సమయంలో శిష్యులు చాలా తొందరపడి నిద్రించుచున్న యేసును లేపి, నీకు చింత లేదా అని ప్రశ్నించారు. అప్పుడు యేసు వారి హృదయంలో ఉన్న కలవరాన్ని ఎరిగి మొదటిగా గాలిని తుఫానును గద్దించెను. ఇక్కడ పరిస్థితి అంత తీవ్రంగా ఉన్నను ఆయనలో మాత్రం ఏ కలవరము లేదు. దానినే నెమ్మది, సమాధానము అంటారు. ఇలాంటి పరిస్థితే పౌలు జీవితంలో కూడా ఎదురైనప్పుడు అతడు ఇట్టి సమాధానమును కలిగినవాడు గనక దేవుని మాట యందు విశ్వాసముంచి ఇతరులను బలపరచెను. కానీ నేటి మన విశ్వాస జీవితంలో చిన్న చిన్న సమస్యలే సమాధానమును కోల్పోయి కోపముతో ఊగిపోతూ ఉన్నాం. కానీ నేడు వాక్యం వినుచున్న నీవు నీకున్న అనేకమైన పరిస్థితుల మధ్యలో రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును ప్రార్థించు. ఆయన తన సమాధానమును నీకు సమృద్ధిగా అనుగ్రహించును. ప్రభు నిన్ను బలపరచునుగాక. ఆమేన్.